హాయ్ అండి, మన తెలంగాణలో లక్ష్మీదేవి అమ్మవారి గుళ్ళు అయితే చాలానే ఉన్నాయి. ఇప్పుడు నేనున్న టెంపుల్ ఎక్కడ అంటే తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లాలో జన్నారం మండలంలోని చింతగూడెం అనే గ్రామంలో ఉంటుంది ఈ అమ్మవారి టెంపుల్ అయితే. ఈ అమ్మవారు అయితే చాలా మహిమగల అమ్మవారు. మేమైతే గత ఇరవై సంవత్సరాల నుంచి అయితే ప్రతి సంవత్సరము కోడి పిల్లతోటి అయితే వస్తుంటాము. అప్పుడప్పుడు మేకతోటి కూడా వస్తుంటామండి. రెగ్యులర్గా మాత్రం ప్రతి సంవత్సరం కోడితోటి అయితే వస్తుంటాం ఇక్కడ. ఈ అమ్మవారి రోజులు వచ్చేసి ఆదివారం, శుక్రవారం.
ఇక్కడికి
ఆ రెండు రోజులు అయితే చాలా మంది ఉంటారండి. అసలు చూస్తున్నారు కదా ఎంత రష్ ఉన్నారో. ఇక్కడ స్పెషల్గా లక్ష్మీ అమ్మవారు అండ్ భానుమతి అమ్మవారు, ఇంకా ఐదుగురు అమ్మవార్లు, మొత్తం టోటల్ గా ఏడుగురు అమ్మవార్లు అయితే ఇక్కడ ఉంటారండి. గుడి ముందు ఏడుగురి అమ్మవార్ల గుర్తుగా ఏడు రకాల వృక్షాలతో కూడిన పెద్ద రావి చెట్టు అయితే ఉంటుందండి.
ఈ
అదే మేడి, జువ్వి, మర్రి అంటారు కదా, మొత్తం ఏడు రకాలుగా కలిసిన పెద్ద చెట్టు అయితే ఇక్కడ ఉంటుందండి గుడి ముందే. ఇప్పుడు నా వెనకాల కనిపిస్తుంది చూడండి, ఇదేనండి ఆ పెద్ద వృక్షం. ఒకప్పుడైతే ఇంత రష్ ఉండే వాళ్ళైతే కాదు. మేము కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్నామని చెప్పాను కదా, అప్పట్లో ఇంతమంది అనిపించకపోయేది. ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ నుంచి అయితే చాలా రష్ ఉంటున్నారు.
అంతా
ఈ అమ్మవారి మహిమే. మా దర్శనం అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ చుట్టూతా మొత్తం చెట్లు ఉంటాయండి. సో ఎక్కడో ఒక చోట చూసుకొని ఇలా వంట చేసుకొని తినైతే ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంతకీ మన వాళ్ళలో ఎవరికైనా ఈ టెంపుల్ తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. అంతే, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.